గారే ఎంపీపీ గారు, అక్కడ ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ కానీ నాగాపురంలో కనీసం వాళ్ళని పిలవలేదు. ఎక్కడి నుంచో వచ్చిన ఒక జనసేన కార్యకర్తల చేత మొక్కలు నాటించడం అనేది కేడిపేట హై స్కూల్ కేడిపేట హై స్కూల్ మరి అక్కడ ఉన్నటువంటి కేడిపేట ఏఎల్పురం హై స్కూల్ ఉన్నటువంటి ఆ మేజర్ పంచాయతీ సర్పంచ్ గారు ఉన్నారు స్థానికంగా. మరి ఆ సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఎంపీటీసీ గారు, ఎంపీపీ గారు ఉన్నారు, మరొక ఎంపీటీసీలు ఉన్నారు ముగ్గురు. మరి వాళ్ళని విస్మరించడం అనేది అది ఎంతవరకు సమంజసం?
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మరి గొలుగొండలో జరిగినటువంటి సర్వసభ్య సమావేశానికి మా ప్రజాప్రతినిధులందరూ ఎంపీటీసీలు, సర్పంచ్లు హాజరవడం జరిగింది. మరి వారి యొక్క ఈ గడిచిన నాలుగు నెలల కాలంలో గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలు మరి మా సర్పంచులు, ఎంపీటీసీలు మా దృష్టికి, మండల నాయకత్వానికి దృష్టికి తీసుకొచ్చిన విషయాలు కొన్ని మీతో చర్చించడం కోసం అని చెప్పి అని చెప్పి జరుగుతున్నటువంటి గ్రామ సభల్లో కానీ లేదంటే గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఏమైనా కార్యక్రమాల్లో మరి ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచులుగా, ఎంపీటీసీలుగా మేము ఇంకా రెండేళ్ల పదవీ కాలం ఉన్నప్పటికీ మాకు సరైనటువంటి ప్రోటోకాల్ పాటించట్లేదు, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయట్లేదు అనే మాట మా వాళ్ళ మా ప్రజాప్రతినిధులు అందరి నోట వినబడుతుంది. అలాగే మనం కొన్ని కొన్ని ఫోటోలు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, మరి ఈ ప్రోటోకాల్ పద్ధతి విధానం ఏమైనా మార్చేశారా అని. మొన్న ఒక హై స్కూల్లో, మన జిల్లా పరిషత్ హై స్కూల్లో, కేడిపేట జిల్లా పరిషత్ హై స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమం. అక్కడ స్థానికంగా ఎంపీపీ గారు ఉన్నారు, స్థానిక సర్పంచ్ ఉన్నారు. మరి ఇక్కడ చూడండి ఫోటోలో ఎవ్వరు ప్రజాప్రతినిధులు ఎవ్వరూ కనబడలేదు. కేవలం జనసేన కార్యకర్తలు, అంటే ఒకరు పార్టీ ఇన్ఛార్జి నర్సీపట్నం నియోజకవర్గానికి, ఇంకొక ఆయన జనసేన నాయకుడు. మరి ఈ రకంగా వాళ్ళని వద్దని అనట్లేదు మేము, కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని అవమానపరచడం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ వారిని అవమానించడం అనేది చాలా దారుణమైన విషయం ప్రజాస్వామ్యంలో. వాళ్ళకి ఏదైనా పనులు ఉంటే చేసి పెట్టండి అధికారులు, వాళ్ళ పనులు వద్దని చెప్పట్లేదు. అధికారం అధికార పార్టీగా ఉన్నారు కాబట్టి, జనసేన కూడా కూటమిలో భాగంగా ఉంది కాబట్టి వారికి ఏమైనా పనులు ఉంటే చేసి పెట్టండి తప్పించి మరి ప్రోటోకాల్ మాత్రం ప్రజాప్రతినిధులకు ఇచ్చి వాళ్ళని గౌరవించాలని చెప్పి అని చెప్పి ఇలాగా అన్య రాజ్యాంగేతర శక్తులుగా ఉన్నటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళని ముందు కూర్చోబెట్టి చేయడం, ప్రజాప్రతినిధులు అవమానించడం మాత్రం అధికారులకు తగదు. మరి ఇలాంటి పరిణామాలు మరొకసారి ఎప్పుడైనా ఎదురైతే అధికారులే దీనికి బలవుతారు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. రైట్.
ఈరోజు సర్వసభ్య సమావేశానికి మరి మా గొలుగొండ మండలం నుండి అందరూ నాయకులు, సర్పంచులు, అందరూ అధికారులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఇప్పుడు మా జడ్పీటీసీ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా అటువంటిది ప్రజాప్రతినిధుల్ని నిర్లక్ష్యం చేసి ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులను పెట్టుకుని అటువంటి కార్యక్రమాలు సాగిస్తున్నారు. కాబట్టి ఇది మళ్ళీ రిపీట్ అయ్యిందంటే మేము ఖచ్చితంగా ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పేసి ఈ మీడియా మీడియా ద్వారా నేను తెలియపరచడం జరుగుతుందండి. ఇది మళ్ళీ అగైన్ రిపీట్ అవ్వకూడదండి. ఎందుకంటే చాలా మంది సభ్యులు బాధపడుతున్నారు, మేము ఎన్నుకోబడ్డాము కానీ మా చేత కనీస ఇన్ఫర్మేషన్ కూడా మాకు తెలియడం లేదు. ఎవరెవరో వస్తున్నారో గ్రామాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పక్కన పెట్టి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో అందులో ఉన్నటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగులు కూడా అందులో ఉంటున్నారు. దీని మీద మేము ఖచ్చితంగా చర్య తీసుకుని కలెక్టర్ గారికి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి.